మేమైతే ఇప్పుడు నాటు నాటు సాంగ్ చేసేకి వచ్చాము. సాంగ్ అయితే చేసేసామన్నమాట. చూడండి మా కష్టాలు, మా వాళ్ళు ఎలా మోస్తున్నారు. మా వాడు ట్యాంక్ మోస్తున్నాడు, మా వాడు బాటలు మోస్తున్నాడు. కానీ ముగ్గురం అయితే చాలా అంటే చాలా చాలా కష్టపడ్డాం. ఈ ఎండలో మాకు చన్నీళ్ళు లేకపోతే చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి, ట్యాంకీ వెనకాల దాపెట్టేసుకున్నాడు. చాలా అంటే చాలా కష్టం అయిపోయేది ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం పిచ్చ పిచ్చగా ఉంది సాంగు. మేము మా కష్టాలు మీకు తెలియవు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టాలు ఉంటాయి. నీళ్ళు తీసుకుపోవాలా, కుదిరితే అన్నం తీసుకుపోవాలా, ఎండలో కష్టపడి డ్యాన్స్ చేయాలా. ఈసారి చూశారు కదా బెల్ట్లు, మా వాడు నాటు నాటు బెల్ట్ వేసాడు, నేను కూడా వేసా, ఉంది. ప్లస్ ప్రస్తుతానికి నా చేతిలో ఇట్లా అమ్మ కవర్ గివర్ అన్నీ అడ్డం ఉన్నాయన్నమాట. పడడంలే, ఇది పడడంలే, పట్టుకో ఇది.
అది తీసుకో.
ఇది తీసుకో.
అమ్మారి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదే నాటు నాటుది. ఇద్దరం చేశానన్నమాట. నేను రామ్ చరణ్ రోల్ చేశాను, ఇతను ఎన్టీఆర్ రోల్ చేశాడు. చాలా అంటే చాలా బాగా చేశాం ఫ్రెండ్స్. మా కష్టాలు చూడండి, పార్కులో చాలా వేడిగా ఉంది, చాలా దంచేసింది. డ్యాన్సులు మాత్రం కుమ్మిచ్చేసినారు ఫ్రెండ్స్. ఈరోజు రాత్రికి నొప్పులు పక్కా గ్యారంటీ నాకు. సాంగ్ చూసినాక అంత హిట్ కాదు, అంత యావరేజ్ కాదనే మాటలు చెప్పకండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నా లైక్ కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టేసేయండి.
Like, share, subscribe.
Subscribe చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇంటికి పోయి ఎడిటింగ్ చేసుకొని మీ అందరికీ క్లిప్పులు వదలాలిగా. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.